ఆ పార్టీ పవర్లోకి రావడంతో ఇతర పార్టీల ఎమ్మెల్యేలుగా గెలిచిన నేతల పరిస్థితి నీళ్లున్నా ఈదలేని చేపల్లాగే ఉంది. పదవి ఒకరిదైతే పవర్ మరొకరిది. గెలిచింది తామైతే ఓడిన వారు చలాయించుకోవడం ఏంటని నేతలు నెత్తి నోరు బాదుకునే పరిస్థితి. అధికారంలో ఉంటే అంతే బాస్ అంటున్నారు అక్కడి సీన్ చూసిన వారు. ఇంతకీ ఇదెక్కడ సీన్ ఒకసారి చూడండి.
గెలిచింది ఎవరన్నది కాదన్నయ్యా, పవర్లో ఉన్నామా లేమా అన్నట్లుంది అక్కడి నేతల దూకుడు. ఎందుకంటే గెలిచామన్న ఆనందం విపక్ష ఎమ్మెల్యేలకు లేదు, ఓడిపోయామన్న బాధ అధికార పార్టీ నేతల్లో కనిపించడం లేదు. ఆ ట్యాగ్ ఒక్కటి లేదు గాని అధికార పార్టీ నేతలుగా అంతా వారి మాటే చలామణి అయిపోతోంది. ఉమ్మడి ఇందూరు జిల్లాలో 9 నియోజకవర్గాలున్నాయి. congress నుంచి 4 ఎమ్మెల్యేలు గెలిచారు. 5 నియోజకవర్గాల్లో బీజేపీ, బీఆర్ఎస్ ఎమ్మెల్యేలున్నారు. రాష్ట్రంలో హస్తం పార్టీ అధికారంలో ఉంది. nizamabad లో ఓడిపోయిన చోట కూడా అధికార పార్టీ నేతల హవానే నడుస్తోందట. బీఆర్ఎస్ నుంచి గెలిచిన బాన్సువాడ ఎమ్మెల్యే పోచారం శ్రీనివాసరెడ్డి కూడా congress లో చేరిపోవడంతో కారు పార్టీకి ఆ జిల్లాలో ఒకే ఒక ఎమ్మెల్యే మిగిలారు. ఆర్మూర్, nizamabad అర్బన్, కామారెడ్డి ఎమ్మెల్యేలు బీజేపీ వారైతే బాల్కొండ నుంచి గెలిచిన మాజీ మంత్రి ప్రశాంత్ రెడ్డి బీఆర్ఎస్ ఎమ్మెల్యే. ఉన్నామంటే ఉన్నామన్నట్లే ఉంది ఆ నలుగురు ఎమ్మెల్యేల పరిస్థితి. అధికారులు ఏమాత్రం ఇతర పార్టీల ఎమ్మెల్యేల మాట వినడం లేదట. ఏ పని చేయాలన్నా, ఏ పనులు మంజూరు కావాలన్నా అన్నీ అధికార పార్టీలో ఓడిన ఎమ్మెల్యే అభ్యర్థుల కనుసన్నల్లోనే జరిగిపోతున్నాయట. అధికారులు వారు చెప్పినట్లే వినాల్సిన పరిస్థితి ఉందనేది ఆ నియోజకవర్గాల్లో బహిరంగ రహస్యం. జిల్లాలో విపక్ష పార్టీల ఎమ్మెల్యేలు ప్రాతినిధ్యం వహిస్తున్న నియోజకవర్గాల్లో వారికి తెలియకుండానే మట్టి, మొరం, ఇసుక రవాణాకు అనధికారిక పర్మిషన్లు ఇచ్చేస్తున్నారట అధికారులు. ఇదేంటని అడిగితే అధికార పార్టీ నేతల ఒత్తిడితో తప్పడం లేదంటున్నారట. అదే ఎమ్మెల్యే చెబితే మాత్రం స్పందన ఉండడం లేదంటున్నారు. అధికార పార్టీ నేతలైతేనే రాజముద్ర పడుతోందన్నది nizamabadలో అందరి నోటా వినిపిస్తున్నమాట. nizamabad అర్బన్, ఆర్మూర్, కామారెడ్డి నియోజకవర్గాల్లో బీజేపీ ఎమ్మెల్యేలు, బాల్కొండలో బీఆర్ఎస్ ఎమ్మెల్యే ఉండడంతో ఇక్కడ పరిస్థితులు విచిత్రంగా మారాయి. విపక్ష ఎమ్మెల్యేల్లో గట్టిగా గొంతెత్తేవారున్నా nizamabad జిల్లాలో మాత్రం అధికార పార్టీ నేతల హవానే నడుస్తోందట. ఎమ్మెల్యేలుగా ఏమన్నా చేద్దామంటే అడుగు ముందుకు పడ్డం లేదు. అభివృద్ధి పనులకు నిధులు మంజూరు కావడం లేదు. అటు అధికారుల మాట వినడం లేదు, గెలిచిన 6 నెలలు అయినా ఏ సమస్య తీరడం లేదంటూ ప్రతిపక్ష ఎమ్మెల్యేలు తలలు పట్టుకుంటున్నారట. బాన్సువాడ ఎమ్మెల్యే మాజీ స్పీకర్ పోచారం శ్రీనివాసరెడ్డి congress పార్టీలో చేరడానికి ఇది కూడా ఓ కారణంగా భావిస్తున్నారు. ప్రజాక్షేత్రంలో గెలిచినా congress అధికారంలో ఉండడంతో తెగ ఇబ్బంది పడుతున్నారట విపక్ష ఎమ్మెల్యేలు. మనసులో మాట బయటికి చెప్పుకోలేక, ప్రజలకు సమాధానం ఇవ్వలేక, అలాగని రాజీపడి పార్టీ మారలేక తమ పదవి అలంకారప్రాయంగా మిగిలిందన్న నిరుత్సాహంలో ఉన్నారు అపోజిషన్ ఎమ్మెల్యేలు. ఓడిపోయామన్న బాధ తప్పితే విపక్ష పార్టీ ఎమ్మెల్యేల నియోజకవర్గాల్లో congress నేతలకు ఏ లోటు లేకుండా జరిగిపోతోంది. ఓడిన అభ్యర్థులే అనధికారిక ఎమ్మెల్యేలుగా అన్నీ చక్కబెట్టేస్తున్నారు. పదవితో పాటు పవర్ కూడా ఉండాలనేది ఇందుకేనంటున్నారు. ఏ డిపార్ట్మెంట్లోనైనా అంతే. చివరికి పోలీసులు కూడా తమ మాట వినడం లేదని వాపోతున్నారు ప్రతిపక్ష పార్టీల ఎమ్మెల్యేలు.